Hello అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనం సింపుల్గా ఈజీగా Chicken Gravy Curry ఎలా చేసేసుకోవాలో చూసేసుకుందాం. ఫస్ట్గా కడాయిలో అయితే కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో కొన్ని మసాలాలు అయితే వేసేసుకున్నామండి. ఆ తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పేస్ట్ని అయితే కొంచెం వేసేసుకొని దాన్ని చక్కగా మిక్స్ చేసుకుంటున్నామండి. దీన్ని ఇలా చక్కగా కొంచెం ఒక వన్ ఆర్ టూ మినిట్స్ వరకు అయితే చక్కగా వేగించేసుకోవాలి. ఆ తర్వాత అయితే మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే కొంచెం దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని దీన్ని కూడా చక్కగా మిక్స్ చేసేసుకుందామండి. ఒక దీన్ని కూడా ఒక త్రీ ఫోర్ మినిట్స్ చక్కగా మిక్స్ చేసుకుందామండి. దీంట్లోనే ఇప్పుడు మనం కొంచెం గరం మసాలా యాడ్ చేసేసుకుందాం. దీంట్లో కొంచెం మసాలాలు యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా చక్కగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో సరిపోయినంతగా చి చికెన్కి సరిపోయినంతగా అయితే మనం సాల్ట్ని వేసేసుకుందాం. సాల్ట్ని వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పసుపుని అయితే యాడ్ చేసేసుకున్నాం. పసుపుని కూడా కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత మనం దీంట్లో మిరపగుండని అయితే యాడ్ చేసేసుకుందామండి. దాన్ని కూడా మిరపగుండని యాడ్ చేసుకొని చక్కగా మనమైతే గ్రేవీని అయితే రెడీ చేసేసుకుంటున్నాం. ఫస్ట్గా దీన్ని ఇలా చక్కగా మిక్స్ చేసిన తర్వాత ఒక త్రీ ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు అయితే మనం దీన్ని వదిలేద్దామండి. చక్కగా మిక్స్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు వదిలేసిన తర్వాత దీంట్లో మనం వాష్ చేసుకున్న చికెన్ అయితే దీంట్లో యాడ్ చేసేసుకుందాం. మీరు తప్పకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఫస్ట్గా గ్రేవీ రెడీ చేసుకొని ఇలా అయితే మీరు చికెన్ వేయండి, చాలా టేస్టీగా అయితే వస్తుంది. సో మనం చికెన్ వేసుకున్న తర్వాత దీన్ని చక్కగా మిక్స్ చేసేసుకుందాం. చక్కగా ఆ మసాలాలో చికెన్ని చక్కగా మిక్స్ చేసిన తర్వాత దీన్ని అయితే ఇప్పుడు కవర్ చేసేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే వదిలేద్దామండి. ఇగో వాటర్ అయితే వదిలింది. సో మళ్ళీ మధ్య మధ్యలో దీన్ని కలుపుతుండండి, ఎందుకంటే అడుగు అడగ అంటకుండానట్లు మనం దీన్ని చక్కగా అయితే మిక్స్ చేసేసుకుందాం. సో ఇలా ఒక ఆఫ్టర్ త్రీ టూ మినిట్స్ తర్వాత అయితే మధ్య మధ్యలో దీన్ని మిక్స్ చేస్తూ కవర్ చేస్తూ వదిలేయండి. మళ్ళీ ఇప్పుడు మిక్స్ చేసుకున్నాం కాబట్టి దీన్ని మళ్ళీ కవర్ చేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ వదిలేద్దామండి. ఇప్పుడైతే వాటర్ ఎక్కువనే వదిలింది. సో దీన్ని మళ్ళీ మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసామండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే చికెన్ మనది కుక్ అయిపోయింది కాబట్టి దీంట్లో చికెన్ మసాలా అయితే కొంచెం యాడ్ చేసుకున్నాం. ఆ తర్వాత హోమ్ మేడ్ మసాలా అండి, హోమ్ మేడ్ మసా గరం మసాలా ఇది కొంచెం దాన్ని వేసేసుకొని ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని అయితే వదిలేద్దాం.
మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే దీన్ని వదిలేద్దామండి. కవర్ చేసుకొని ఒక ten ten to fifteen minutes అయితే. సో ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇది దీంట్లో మనం చూడండి, దీన్ని ఒకసారి చక్కగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ముక్కలు అయితే చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది. చూడండి, చాలా సాఫ్ట్గా అయితే అయిపోయింది చికెన్. దీంట్లో అయితే ఇప్పుడు మనం కట్ చేసుకున్న ధనియాన్ని అయితే దీంట్లో యాడ్ చేసేసుకుందామండి. చికెన్ ఎందుకంటే ఒక ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో లాస్ట్లో మనం ధనియాలు వేసే ధనియా వేసేసుకొని దీన్ని ఇప్పుడు మనం కొంచెం కవర్ చేసి వదిలేద్దామండి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత దీన్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మన చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా అండ్ సింపుల్గా అయితే ఉంటుంది. సో వీడియో చూసినందుకు thank you so much and don't forget to subscribe, like కూడా చేసుకోండి. Thank you, bye.